అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam అనేది సంబంధించిన కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో అయితే మీకు వంద రోజుల వయసువి అలాగే రెండు నెలల వయసు కలిగిన పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వంద రోజులవి అలాగే రెండు నెలలవి అన్నీ కూడా పుంజులు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఇవన్నీ కూడా పుంజులు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల్లో వంద రోజుల వయసు కలిగినవి అయితే పది వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. రెండు నెలల వయసు కలిగినవి అయితే ఐదు వరకు ఉంటాయని చెప్తున్నారు. మొత్తం అన్నీ కూడా పుంజులే అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి వంద రోజుల పిల్లలు వచ్చేటప్పటికి ఇరవై మూడు వందలుగా పడతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వంద రోజుల వయసు వచ్చేటప్పటికి ఇరవై మూడు వందలుగా పడతాయని చెప్తున్నారు. అలాగే రెండు నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర పద్దెనిమిది వందల రూపాయలుగా పడతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒకవేళ ఇవన్నీ కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి friends. Thank you friends. Thank you for supporting K K Farms.